నమస్కారం అండి, నేను మీ సీతారామరాజు. నేను మీకు చాలా కాలం నుంచి, అంటే ఇంచుమించు 3.5 దశాబ్దాలకు పైగా, 4 దశాబ్దాలకు దగ్గరగా మీడియా రంగంలో సుపరిచితుణ్ణి. TV9 గతంలో అయితే ప్రింట్ మీడియాలో, ఆ తర్వాతగా అనేక ఎలక్ట్రానిక్ మీడియాల్లో, మొన్న మొన్నటి వరకు సుమన్ టీవీలో, ఈ ఛానల్స్ అన్నింటిలో పనిచేయటం వల్ల మీ అందరికీ సుపరిచితుడిగానే ఉన్నాను. నా కెరీర్ అంతా ఒక రకంగా చెప్పాలంటే జర్నలిస్ట్గానే కొనసాగింది. నాకు జర్నలిజం తప్ప మరొక విషయం తెలియదు. ఆ విధంగా మీడియా రంగంలో చాలామందికి తెలుసుండి నా వార్తలు కానీ, నా కథనాలు కానీ ఇవన్నీ కూడా చూసిన వారు ప్రోత్సహిస్తూనే ఉన్నారు చాలా కాలం నుంచి. నేను కూడా సంస్థల్లో, మంచి మంచి సంస్థల్లో పనిచేయటం వల్ల ఆ గుర్తింపు కూడా నాకు ఎప్పటికీ అట్లాగే ఉంది. అయితే ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే, మీకు కేవలం ఇప్పటివరకు మంచి మంచి సంస్థల్లో పనిచేస్తూ సంస్థ అభిరుచికి తగ్గట్టు సంస్థ యొక్క యాజమాన్యం చెప్పిన కథనాలను కానీ, ఆ ప్రాంతంలో ఉన్న సమస్యలను అనేక రకాలుగా వెలికి తీయటం, మరోవైపు మీ అందరికీ పరిచయం చేయటం, ఇదంతా ఒక ప్రాసెస్గా నాకు జరిగిపోయింది. ఒక ఉద్యోగిగా ఒక సంస్థల్లో ఇలా పనిచేయటం వల్ల నాకు కూడా సంస్థల్లో పనిచేయటం, ఉద్యోగిగా ఉండటమే అలవాటైపోయింది. అయితే సోషల్ మీడియా ఎప్పుడో వచ్చినప్పటికీ, యూట్యూబ్ అనేది చాలా కాలం క్రితం వచ్చినప్పటికీ, ఇంచుమించు కరోనా కాడి నుంచి, కరోనా నుండి బాగా ఎస్టాబ్లిష్ అయింది. కరోనా సమయంలో అందరూ ఖాళీగా ఉండటం, ఇంటికాడ ఉండటం, సోషల్ మీడియాలో వచ్చే పోస్టులు చూడటం, దీనివల్ల బాగా సోషల్ మీడియా దూసుకుపోయింది. ఆ తర్వాత ఇప్పుడంతా సోషల్ మీడియా, ఎక్కడ చూసినా సోషల్ మీడియా. ఒకప్పుడు ప్రింట్ మీడియా రాజ్యం వెళ్తే, తర్వాత కాలంలో ఎలక్ట్రానిక్ మీడియా. ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా నేను TV9 వంటి సంస్థల్లో పనిచేయటం వల్ల ఆ చురుకుదనంతో చాలా స్టోరీలు చేసేవాడిని. చాలా కాలం చాలా కాలం యూట్యూబ్ అనేది, యూట్యూబ్ ఛానల్ పెట్టాలనే ఆలోచన నాకు ఉన్నప్పటికీ కూడా, యూట్యూబ్ ఛానల్ మనం చేయగలమా, మనం ఇప్పటి వరకు ఒక బాణీలో పోతున్నాం, కొత్తగా మనం యూట్యూబ్లో దిగితే మమ్మల్ని ఆదరిస్తారా అనే అనుమానం కూడా ఉండేది.
అయితే ఇప్పుడంతా కూడా చాలామంది చూస్తున్నాం, ఇంటికాడ మహిళలు కూడా తమ వంటకాలను యూట్యూబ్లో వీడియో చేసి ఆ వీడియోని పెట్టి తద్వారా కూడా ఉపాధి పొందుతారు. ఏ రంగానికి చెందిన ఆ రంగం వారు, మత్స్యకారులు తమ వేటను ఈ యూట్యూబ్లో చూపిస్తూ కూడా వారు ఉపాధి పొందుతున్నారు. ఇలా అనేక రకాలుగా అనేక దఫాలుగా కూడా ప్రజలంతా కూడా చాలా వరకు యూట్యూబ్ వైపు వెళ్ళిపోయారు. ఒక 10 నిమిషాలు టైం చిక్కితే చాలు యూట్యూబ్ వైపు వెళ్ళి అందులో ఏదో ఒక వీడియో చూడటం, దాని ద్వారా అనేక విషయాలు తెలుసుకోవటం కూడా చేస్తున్నారు. ఇంకా చూస్తే చాలామంది నిరుద్యోగ యువత కూడా మంచి మంచి వీడియోలు చూస్తున్నారు. కొంతమంది ప్రపంచ యాత్రికులుగా కూడా కొనసాగుతున్నారు. కొంతమంది అయితే మోటార్ సైకిల్ మీద దేశ విదేశాలు తిరిగి వచ్చేస్తున్నారు. ఇలా ఒక పరిదంటూ లేకుండా యూట్యూబ్పై చాలామంది ఆధారపడ్డారు. రకరకాలుగా రకరకాల సబ్జెక్ట్స్తో వారు ఉపాధి పొందుతున్నారు. అయితే కొంతమంది అయితే వారికి నచ్చిన సబ్జెక్ట్ చెప్తున్నారనుకోండి, కొంతమంది యూట్యూబ్లో చెప్పేదంతా వినేవారంతా కూడా జ్ఞానాన్ని పొందుతున్నారు అనుకోక్కర్లేదు. కొంతమంది చెప్పేది ఎందుకు చెప్తున్నారో తెలియదు. వారిచ్చే సమాచారం కూడా వారికి సమస్యలు లేదా ఒక జ్ఞానం విజ్ఞానం కాదు, వారికి వారి ఇంట్లో సమస్యలు కూడా కొంతమంది చెప్తున్నారు. అయినా చూసేవారు చూస్తున్నారు, మనం వాళ్ళని విమర్శించడం కాదు. ఎవరి బాణి వారిది. ఎందుకంటే ఆధ్యాత్మిక ప్రవచనకర్తలు గరికపాటి నరసింహారావు గారు ఉన్నారు, అలాగే చాగంటి కోటేశ్వరరావు గారు ఉన్నారు. వీరిద్దరూ చెప్పేది ఆధ్యాత్మికత ప్రవచనాలే, కానీ ఎవరి బాణి వారిది. ఒకరు చెప్పేది చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పేది మనసుకు హత్తుకున్నా అది కొంచెం వారు చెప్పే విధానం వేరు. అలాగే ఇటు చూస్తే గరికపాటి నరసింహారావు గారు చెప్పేది కొట్టినట్టు ఉంటుంది, ఆయన చెప్పేది ఆధ్యాత్మిక ప్రవచనమే. అంటే ఇద్దరు చెప్పే దాంట్లో కూడా వేరియేషన్ ఉంటుందనేది నా భావన. అలాగే యూట్యూబర్స్ చాలామంది చెప్పే విధానంలో కొన్ని కొన్ని సబ్జెక్ట్స్ ఎన్నుకోని విధానంలో కూడా తేడా ఉన్నప్పటికీ వారు మార్గం అయితే దాని ద్వారా ఎంతో కొంత మనం ప్రజలకు చెప్పాలి ఏదో ఒక విషయాన్ని, తద్వారా మనం ఉపాధి పొందాలి అనేది. ఈ రకంగా చాలామంది ముందుకు పోతున్నారు. ఆ ఉద్దేశంతో మా స్నేహితులు కూడా చాలామంది కనపడినప్పుడు, ఎవరైనా కనపడినప్పుడు నన్ను కూడా అనేవారు, సీతారామరాజు మీరు కూడా పెట్టొచ్చు కదా ఒక వీడియో యూట్యూబ్, ఎందుకు మీరు సీనియరే కదా పెట్టొచ్చు కదా అనేవారు. నాకు ఎందుకో ధైర్యం చేయాలంటే కొంత భయమని కాదు, మనం సక్సెస్ అవ్వగలమా, మనకు బాణీలో వెళ్తున్నాం అని ఒక అనుమానం ఉండేది. అయితే ఇప్పుడు నేను ఒక బెస్ట్ గోదావరి వ్లాగ్స్ అనేది ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టాను. పెట్టి ఒక నెల రోజుల లోపే అవుతుంది. అయినప్పటికీ నాకు ఈరోజు నేను ఇచ్చే విజ్ఞానమైన, వినోదాత్మకమైన లేదా ఏదో ఒక సబ్జెక్టు ఎన్నుకుని చెప్పడం వల్ల ఏమో కానీ 338 మంది సబ్స్క్రైబర్సు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు. 330 మంది ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇదేనా గొప్ప? చాలామంది లక్షలాది మంది చేసుకుంటున్నారు, లక్షలాది మంది సబ్స్క్రైబర్స్ అవుతున్నారు. కేవలం 330 మంది వచ్చేటప్పుడు ఒక వీడియో చేసేసారు, ఇదేదో గొప్ప సాధించినట్టు అనుకోవచ్చు. నాకు చాలా గొప్ప. 330 మంది సబ్స్క్రైబ్ అయితేనే నాకు 3 లక్షల మంది సబ్స్క్రైబ్ అయినంత ఆనందంగా ఉన్నాను. ఎందుకంటే నేను ఏదో ఒక నమ్మి, ఒక సిద్ధాంతాన్ని నమ్మి, ఒక నిజాన్ని మనం నిర్భయంగా ఇవ్వాలి. మనం చెప్పేది 10 మందికి ఉపయోగపడాలి. మనం చెప్పే సబ్జెక్టులో 100% అది సమాజానికి ఉపయోగపడుతుందా లేదని పక్కన పెడితే, కానీ దానివల్ల ఒక 80% 50% మనం చెప్పేది విని ఓహో మంచి సబ్జెక్టే చెప్పాడు అనుకుంటే చాలు. దాని మీద ఏదో లక్షలు సంపాదించేయాలి, వేలాది రూపాయలు నేను ఉపాధి పొందాలని కాదు. ఏదో నేను ఇప్పటివరకు జర్నలిజంగా ఉన్నాను. రాబోయే రోజుల్లో కొంతకాలం మనకున్న అభిరుచిని ఈ విధంగానైనా మనం సద్వినియోగం చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టాను. ఈ యూట్యూబ్ ఛానల్కి ఇప్పుడు ఏదైనా మీరు ఒక విధంగా చెప్పాలంటే లక్షల కిలోమీటర్ల ప్రయాణమైనా, వేల కిలోమీటర్ల ప్రయాణమైనా ఒక అడుగుతోనే స్టార్ట్ అవుతుందండి. ఇప్పుడు నాది కూడా అంతే. 330 మంది అయితే లక్షల మంది అయ్యారా అని అనుకునే వారు చాలామంది ఉంటారు, కామెంట్స్ పెట్టేవారు కూడా ఉంటారు. నేను దానికి పెద్ద ఫీల్ అవ్వను. వారు కామెంట్ పెట్టినా ఫీల్ అవ్వను. ఎందుకంటే ప్రయాణం ఎప్పుడూ అలాగే ఉంటుంది. అలాగే ప్రతి ఒక్కరు ఈ రోజున మిలియన్స్ సబ్స్క్రైబర్స్ అయిన వాళ్ళు కూడా ఒక్కరితో స్టార్ట్ అయిన వాళ్ళే. నా ప్రయాణంలో నేను ఇప్పటి వరకు చాలా ఎత్తు పల్లాలు చూశాను మీడియా రంగంలో. ఇది కూడా మన ఒక ప్రయోగం. నన్ను ఆదరించి నన్ను ఇదివరట్లాగా ఆస్వాదించి, ఏదైతే రిపోర్టర్గా నన్ను ఇంతకాలం ఆస్వాదించారో వివిధ సంస్థల్లో, ఈ సొంతంగా పెట్టుకున్న నా యూట్యూబ్ కూడా ఆదరిస్తారని, మరింత ప్రోత్సహిస్తారని, మీ ప్రోత్సాహంతో నేను మంచి మంచి వీడియోలు మీకు అందించాలన్న ఉద్దేశంతో నేను ముందుకు సాగుతున్నాను. ఈ బెస్ట్ గోదావరి వ్లాగ్స్ అనేది మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేరు, కామెంట్స్ కూడా చేయండి. మీ ప్రోత్సాహం ఉంటే, ఎవరైనా ప్రజల ప్రోత్సాహం ఉంటే, అభిమానుల ప్రోత్సాహం ఉంటే ఒక చిన్న హీరో కూడా స్టార్ హీరో అయిపోతాడు.
అలాగే యూట్యూబర్ కూడా అంతేనండి, యూట్యూబర్ కూడా అంతే. అందరి ప్రోత్సాహం, చూసేవారు, వినేవారు, మన సబ్జెక్ట్ నచ్చి వినేవారు, చూసేవారు ఉంటే ఈరోజు 338 కాదు, రేపు మళ్ళీ ఇదే రోజు నేను మళ్ళీ మాట్లాడతాను మీతో ఒక నెల తర్వాత. అప్పుడు ఇంకో 300 పెరిగినా చాలు నాకు. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నాను, ఇదంతా సొదగా, ఇది ఎందుకు ఇంత చెప్పాలా మీరు, ఇదేం మీరు మాకు నచ్చితే చూస్తాం లేకపోతే లేదు అనుకునేవారు కూడా ఉంటారు. నచ్చటం నచ్చకపోవటం పక్కన పెడితే నేను చెప్పేది ఎందుకంటే చెప్పే సబ్జెక్టు సూటిగా చెప్తా, చేసే విజువల్స్ వీడియోస్ కూడా అలాగే చేస్తాను. మీరందరూ ఇప్పట్లాగా ఎలా ఆస్వాదించారు, ఆదరించారు, ఆశీస్సులు అందజేశారు, ఇక ముందు కూడా అలా అందించాలని నన్ను మా కుటుంబంలో, మన కుటుంబంగా ఇదంతా కూడా యూట్యూబ్ అనేది ఒక కుటుంబం. ఆ కుటుంబంలో మీరంతా సభ్యులుగా చేరి నన్ను ప్రోత్సహించాలని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.